శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 జూలై 8వ తేదీ సోమవారం రోజున కుంభరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఈ రాశివారు రేపటి రోజున ఎటువంటి పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు మేమేం చెప్తున్నాము అనేటటువంటి పూర్తి వివరాలు తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే మీకు చిన్న చిన్న చికాకులు, బంధువులతో మాట పట్టింపులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతూ ఉన్నాయి. కుటుంబం అంతా కూడా మీకు అనుకూలంగా మారుతారు. మీరు ఏదైతే కోరుకున్నారో అది మీకు నెరవేరే అవకాశం కనిపిస్తుంది. ఇక ఈ రాశి వాళ్లకు ధన ఆదాయం పెరగబోతూ ఉంది. ఇదివరకు జరిగినటువంటి ఖర్చులు ఈ సమయంలో తగ్గిపోతాయి. రేపటి రోజున ఆలయ దర్శనాలు చేసుకునే వీలు ఉంటుంది. ఇక ఉద్యోగం, వ్యాపారంలో సామాన్యంగా ఉంటాయని చెప్పవచ్చు. ఈ రాశి వారికి మీ యొక్క ఉద్యోగంలో మీ పనులు త్వరగా పూర్తి అవుతాయి. ఒత్తిడి నుండి బయటపడగలుగుతారు. ఇక రేపటి రోజున వృత్తి వ్యాపారులకు అత్యంత ధైర్యంతో కూడిన బలం ప్రదర్శించవలసి ఉంటుంది. ఇంతవరకు ఉన్న కష్ట నష్టాలను, స్ట్రెస్ నుంచి ఈ సమయంలో మీరు బయటపడగలుగుతారు. అయినా మీరు ఎంతో ఓర్పుతో, సానుకూలమైన దృక్పథంతో వీటన్నిటినీ మీరు అధిగమించగలుగుతారు. ఈ రాశి వారు ఎవరైతే ఇప్పటి వరకు కూడా అనవసరంగా డబ్బులను ఖర్చు పెడుతూ ఉన్నవారు, ఆ డబ్బులు ఎంత కష్టపడితే వస్తుందో, అలాగే అకస్మాత్తుగా అనుకోకుండా ఏదైనా సమస్య వస్తే గనక డబ్బు ఎంత అవసరమో మీకు ఈ సమయంలో అర్థం అవుతుంది. అయితే డబ్బులను మీరు మీ యొక్క కుటుంబానికి ఎంతో కొంత కేటాయించాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడబోతూ ఉన్నాయి. అయితే డబ్బులను సేవింగ్స్ చేసుకోవడానికి మీరు ప్రయత్నం మొదలు పెట్టండి. ఇక ఈ రాశి వారు ఇష్టమైన వ్యక్తుల కోసం వారు సంతోషంగా ఉండటానికి మీరు కష్టపడతారు. వారికి కావలసింది చేసి పెట్టడానికి మీరు సిద్ధపడతారు. ఇక మీరు మీ ఇంటికి సంబంధించిన పనులలో మీ భాగస్వామితో కలిసి పనులు చేస్తారు. ఇక మన ఆలోచనలు ఏవైతే ఉంటాయో అవి కొత్త ప్రపంచాన్ని సృష్టిస్తాయి. కాబట్టి మీరు మంచి పుస్తకాలు చదవడం వలన మీ యొక్క ఆలోచన శక్తిని పెంచుకోవచ్చు. ముఖ్యంగా మీ యొక్క ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచేందుకు, అలాగే మీ జీవితంలో మంచి ఉన్నతమైన స్థాయికి మీరు చేరుకోవడానికి ఈ రాశివారు గోవులకు ఆహారం పెట్టండి. అదేవిధంగా బెల్లంతో కలిపిన తీపి పదార్థాన్ని తినిపించండి. అదేవిధంగా పేదలకు మీకు తోచినంత దానం చేయండి. అలా చేయడం ద్వారా మీకు ఉండే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, మీకు పుణ్యం కలుగుతుంది.
మిగిలిన రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి వివరాలను ఇప్పుడు చూద్దాం. స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. మేషరాశి. మేషరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభ ఫలితం ఉంది. మీ కృషి ఈ సమయంలో ఫలించబోతూ ఉంది. ఉద్యోగంలోని కోరిక నెరవేరుతుంది. కొన్ని ఆటంకాలు ఉన్నా చివరకు పని పూర్తి అవుతుంది. ఆపదలు తొలగిపోతాయి. గృహ నిర్మాణాది పనులు ముందుకు సాగుతాయి. ఇబ్బంది పెట్టేవారు ఉన్నారు. ఆనందంగా కాలం ముందుకు సాగుతుంది. ఇష్టదైవాన్ని స్మరించండి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి అవుతాయి. ఆపదలు ఉన్న కార్యసిద్ధి ఉంటుంది. సాహసోపేత నిర్ణయాలు లాభాన్ని ఇస్తాయి. చక్కని ఆలోచనలు మీకు వస్తాయి. ప్రశంసలు మీరు పొందుతారు. అదృష్టం పడుతుంది. దగ్గరి వారి వలన మీకు మేలు జరుగుతుంది. శత్రువులు మిత్రులు అవుతారు. గృహంలో శాంతి లభిస్తుంది. విష్ణు దర్శనం ఆనందాన్ని ఇస్తుంది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే బలమైన ప్రయత్నం ద్వారా విజయం సాధిస్తారు. సొంత నిర్ణయాల వలన మంచి జరుగుతుంది. అదృష్ట ఫలాలు అందుతాయి. దగ్గరి వారితో విభేదాలు రానియవద్దు. పనులు త్వరగా పూర్తి అవుతాయి. ధనయోగం ఉంది. దూరమైన వారు దగ్గరయ్యే సూచన కనబడుతోంది. చేతిదాకా వచ్చిన ఒక ఫలితం మధ్యలో ఆగే ఆస్కారం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. లక్ష్మీ ధ్యానం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విజయం వరిస్తుంది. అనుకూల వాతావరణం నెలకొంటుంది. దైవరక్షణ లభిస్తుంది. ఒత్తిళ్లను తట్టుకొని నిలబడతారు. మీ మంచితనం మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. క్రమక్రమంగా అభివృద్ధిని సాధిస్తారు. చంచల స్వభావం వలన విఘ్నాలు ఎదురవుతాయి. దగ్గరి వారి ప్రమేయంతో సమస్యలు తొలగుతాయి. శివ ఆరాధన ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అద్భుతమైన విజయం సాధిస్తారు. ఉద్యోగంలో శుభం జరుగుతుంది. బంగారు భవిష్యత్తును నిర్మిస్తారు. అనుకున్నది సిద్ధిస్తుంది. గొడవలకు తావివ్వవద్దు. ఇబ్బంది కలిగించేవారు ఉన్నారు. ఒక శుభం జరుగుతుంది. ఖర్చు పెరిగినా పెద్ద ఇబ్బంది ఏమీ రాదు. గృహంలో శుభాలు జరుగుతాయి. ఆరోగ్యం బాగుంటుంది. శక్తి కోసం కుజశ్లోకం చదువుకోవాలి. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అనుకున్నది సాధిస్తారు. అనేక విధాలుగా శుభకాలం నడుస్తోంది. విజ్ఞానవంతులు అవుతారు. ఏ పని చేసినా ఇంట్లో వారితో చెప్పి చేయండి. కుటుంబ సభ్యుల వల్ల శాంతి కలుగుతుంది. మిత్రుల వలన మీకు కలిసి వస్తుంది. వ్యాపారపరంగా విశేష లాభం ఉంటుంది. స్థిరత్వం లభించబోతుంది. చంచలత్వం పనికిరాదు. శుభవార్తలు వింటారు. విష్ణునామస్మరణ శుభాన్ని ఇస్తుంది.
తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉత్తమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అభివృద్ధికి అనుగుణంగా ఆలోచనలు చేస్తారు. సమష్టి నిర్ణయం విజయాన్ని ఇస్తుంది. కీర్తి లభిస్తుంది. ఆర్థిక లాభాలు ఉంటాయి. స్థిరచరాస్తులు ఏర్పడతాయి. కొన్ని సమస్యల నుంచి విముక్తులవుతారు. బుద్ధిబలం అవసరం. ఏమరపాటుతో నష్టం వస్తుంది. కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఇష్టదేవత ఆరాధన మీకు మేలు చేస్తుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అవసరాలకు ధనం లభిస్తుంది. మంచి పనులు చేసి విజయం సాధిస్తారు. కొందరి వలన మీకు మేలు జరుగుతుంది. ఆర్థిక అంశాలలో మోసపోయే ప్రమాదం ఉంది. శత్రువుల వల్ల ఇబ్బందులు ఎదురవుతాయి. శాంతచిత్తంతో వ్యవహరించాలి. వృత్తి ఉద్యోగాలలో మేలైన ఫలితాలు ఉంటాయి. మొహమాటం వల్ల నష్టపోయే ప్రమాదం ఉంది. ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. శని శ్లోకం శక్తినిస్తుంది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే చిత్తశుద్ధితో పనిచేసి విజయం సాధిస్తారు. ముఖ్య కార్యాలలో శ్రద్ధ లోపించనీయకండి. ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. అపోహలకు తావివ్వకండి. ఆర్థికంగా కష్టకాలం నడుస్తోంది. సరైన ప్రణాళికల ద్వారా మంచి భవిష్యత్తు లభిస్తుంది. ఆవేశం పనికిరాదు. సున్నితమైన అంశాలలో ఓర్పు అవసరం. నవగ్రహ శ్లోకాలు చదువుకుంటే మంచిది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే నమ్మకంతో పనిచేసి విజేతలుగా నిలుస్తారు. ఎటు చూసినా విజయమే కనిపిస్తోంది. మంచి భవిష్యత్తు కోసం నిర్ణయాలు తీసుకునే సమయం ఇది. ఆర్థికంగా ఉత్తమ కాలం నడుస్తోంది. స్థిరాస్తులను ఏర్పరచుకునే అవకాశం ఉంది. తాత్సారం పనికిరాదు. ప్రలోభాలకు లొంగవద్దు. ఖ్యాతి లభిస్తుంది. శాంత చిత్తంతో ఆనందం లభిస్తుంది. శుభవార్త వింటారు. ఇష్టదైవాన్ని స్మరించండి. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మంచి ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. ఎంత బాగా ప్రయత్నం చేస్తే అంత ఉత్తమ జీవితం మీకు లభిస్తుంది. లక్ష్యం సిద్ధిస్తుంది. భోగభాగ్యాలు ఉన్నాయి. బాధ్యతలను సమర్థంగా పూర్తి చేస్తారు. ఆధ్యాత్మిక చింతనతో అనర్థాల నుంచి బయటపడతారు. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ చూపాలి. ఒక శుభం జరగబోతూ ఉంది. శాంతి లభిస్తుంది. ఇష్టదైవ స్మరణ మంచిది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే స్థిరచిత్తంతో పనిచేయండి. జయకేతనం ఎగురుతుంది. అభివృద్ధి కోణంలో గొప్ప ఫలితాలు ఉన్నాయి. గుర్తింపు లభిస్తుంది. ఇబ్బందుల నుంచి బయటపడతారు. దూషించిన వారి కీర్తిస్తారు. సాహసంతో తీసుకునే నిర్ణయం మంచి భవిష్యత్తుని ఇస్తుంది. కుటుంబ సభ్యుల సలహాలు పాటించండి. ఖర్చు పెరగబోతూ ఉంది. ఖర్చుల విషయంలో జాగ్రత్త. మహాలక్ష్మి ధ్యానం అదృష్టాన్ని ఇస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ rasi phalalu తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.